అప్పటికే పనిచేసినటువంటి కాంట్రాక్టర్లకి లక్ష యాభై వేలు కోట్లు బిల్లులు ఇవ్వలేదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆస్తులన్నీ తాకట్టు పెట్టి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థని పూర్తిగా చిన్నాభిన్నం చేశాడు. హామీలు ఇచ్చాం, ఏం చేయాలి, ఏ విధంగా నెరవేర్చాలని భయం భయంగా మనం ఉన్నాం. అయితే ఈ రాష్ట్రం అదృష్టం ఏమిటంటే చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి మన రాష్ట్రంలో పుట్టడం, మనకి ముఖ్యమంత్రి కావడం ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీనికి తోడు ఇరవై రెండు మంది పార్లమెంట్ సభ్యుల్ని గెలిపించాం. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. కేంద్రంలో మోడీ గారు ఈ పద్నాలుగు మాసాల నుంచి ఊహించని విధంగా మన రాష్ట్రానికి సహాయం అందిస్తున్నారు. కాబట్టి ఈ పద్నాలుగు మాసాల్లో ఇన్ని ఇబ్బందులున్నా, ఇన్ని కష్టాలున్నా, ఆర్థికంగా చాలా సమస్యలున్నా ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమాన్ని సమాంతరంగా ముందుకు తీసుకున్న విషయాన్ని మీ అందరూ గుర్తుపెట్టుకోవాలి.